అవును.
కానీ అవన్నీ వర్కౌట్ కాలేదని తెలిసిన తర్వాత వాలంటీర్ అంటే అదంతా జనంలోకి ఏమి వెళ్ళిపోయింది, వీళ్ళు వస్తే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసేస్తారని.
హ్మ్. హ్మ్. ఆయిల్ అవును.
సరే వీళ్ళు కూడా ఏమనుకున్నారు, సరే మనం మాట అన్నాం కదా ఏమవుద్దో చూద్దాంలే అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్నే jagan ఏం చూపించాడు, నిరూపించి చూపెట్టాడు.
హ్మ్. అది. అవును.
వాలంటీర్ వ్యవస్థ ఒక్క నెల పనిచేయలే, దెబ్బకి మొత్తం రివర్స్ అయింది.
అవును. హ్మ్. అవును. ఇంక ఈ రెండు నెలలు కూడా అంతే కదా! హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఏమైపోయింది అంటే పబ్లిక్ వెళ్ళి రోడ్డు మీదకి అరవై లక్షల మంది అరవై ఐదు లక్షల మంది వృద్ధులు వికలాంగులు రోడ్డు మీదకి రావాల్సి వచ్చిందంటే దాంట్లో ఎన్నికల సంఘం ఏం చెప్పింది,
హ్మ్. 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 హ్మ్.
కేవలం లెగవలేని వాళ్ళకి వికలాంగులకి అంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక ఐదు లక్షలు ఉంటారేమో, మిగతా అరవై లక్షల మంది లెగవగలిగిన వాళ్ళే, వాళ్ళు అక్కడికి వచ్చి తీసుకోవాల్సి వచ్చింది ఎండలకి.
అవును. హ్మ్. అవును. పైగా ఎండ సమ్మర్ సీజను. హ్మ్.
దాంతో వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం.
అవును.
ఇది ఒక్కసారిగా అంటే అసలు ఎన్నికల ముందు ముప్పై ఐదు మంది వృద్ధుల ప్రాణాలు తీశారు అనేటువంటి జనంలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ఇక అసలు రేపు పొద్దున వీళ్ళు వస్తే ఈ సంక్షేమ పథకాలు పక్కెళ్ళిపోయినాయి, వాలంటీర్ వ్యవస్థ వలన కూడా మైనస్ అయిపోతుందనే భయం పెరిగిపోయింది.
ఈ ఈ వ్యవస్థ ఉండదింక. హ్మ్.
ఇది కంట్రోల్ చేయడం కోసమని పదివేల రూపాయలని రోజు ఇప్పుడు మేము రాగానే ఇంకో నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఈ కూడా తీసుకొచ్చి ఇస్తాం, ఈ టైపులోకి దిగడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు చివరికి అంటే ఇప్పుడు కూడా చూడండి మీకు ఇందులో డైరెక్ట్గా తెలుగుదేశము వైసీపీ జనసేన వేల పిటిషన్ ఎవరి చేతనో వేయించడం అంటే లైక్ నిమ్మగడ్డ ద్వారా, ఇప్పుడు నిమ్మగడ్డ ద్వారా ఆపిచ్చారు, ఇప్పుడు ఇంకో నిమ్మగడ్డ ద్వారా ఓపెన్ చేపిస్తారు అంతే.
రా పిటిషను. హ్మ్. అదే రాజ్ అదేలెండి. ఎవరి తయారు ఇప్పుడు అన్ని కూడా అలాగే జరుగుతున్నాయి. మొన్న నిమ్మగడ్డ అవును. హ్మ్. అది ఒక స్వచ్ఛంద సంస్థ. కానీ ఒక్కసారి వైసీపీ వెర్షన్ కూడా జ- చూస్తే ఆహ్, వాలంటీర్ల ద్వారా లబ్ధి పొందే ఆలోచన, లేదంటే నిజంగా వాళ్ళందరూ రాజీనామాలు చేసేసి వాళ్ళని వైసీపీ అంటే వా-